ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమదాంధ్ర మహాభారతం పంచమ వేదం కవిత్రయ విరచితం అనుశాసనిక పర్వం కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణి ధారావాహిక మూడు వందల ఇరవై మూడవ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవచకులు మీదీకుండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నేటి వరకు మనం శాంతి పర్వం సంపన్నం చేసుకొని అనుశాసనిక పర్వం సుమారుగా ఎనిమిది వందల పేజీలు, చాలా సుదీర్ఘమైనటువంటి ధర్మ మీమాంసల తరగలు తరగలు. ఈ అనుశాసనిక పర్వం ఓపిన మేరకు అందిస్తాను, ఆదరించ ప్రార్థన. దేవదేవ జీవాత్మక దేవవంద్య శంఖచక్ర గదా పద్మ చారుహస్త వాసుదేవ త్రివిక్రమ వరద పరమ పురుష ప్రణతి యొనక్షత కరుణంజూడు. భీష్ముడు శ్రీకృష్ణుని ప్రార్థించినట్టుగా మనం కూడా శ్రోతలందరినీ స్వామి కరుణతో చూడాలని ఆకాంక్షిస్తూ ఇది సారాంశాన్ని మీకు తొలి పలుకుగా అందిస్తూ ఉన్నాను. బహుజాగ్రత్తగా వినమనవి. భీష్ముడు శ్రీకృష్ణుని వేడిన రీతిగా కురుక్షేత్రం ముగిసింది, మహాయజ్ఞం ప్రారంభమైంది. శాంతి పర్వం అంతా జ్ఞానయజ్ఞమే. అయితే మహా మహాదేవ ఋషులు, మహామహా ఘనాపాటి మహర్షులు, మహీపతులు, మేధావులు, జిజ్ఞాసులు అసంఖ్యాకంగా చేరారు. మీకు అర్థమై ఉండాలి, భీష్ముడు ఎక్కడున్నాడు? శరతల్పం మీద ఉన్నాడు, అంపశయ్య మీద ఉన్నాడు. ఆయన చుట్టూ అందరూ చేరారు. శాంతనుని వాంగ్మయం వేదంగా వింటున్నారు వారు. ఎవరు వింటున్నారు? ఇప్పుడే చెప్పుకున్నాం. మహాయజ్ఞంగా మహర్షులు, మహీపతులు, మేధావులు, జిజ్ఞాసులు. అంటే ఇది ఎవరు వినగలరో, యోగం పండిన వాళ్ళు మాత్రమే వినగలరు. అందరికీ సాధ్యపడదండి. నేను వినపడతాను తప్ప కనపడను. చాలా మొండిగా, ధైర్యంగా, సాహసోపేతంగానే నేను మీకు అందిస్తున్నాను. అందరూ వినాలనేటువంటిది ఒక ఆకాంక్ష. ఇటువంటి వాళ్ళు మాత్రమే వినగలరు. ఆ విజ్ఞాన పరిషత్తులో ముగ్గురు మహాపురుషులు ఉన్నారండి.
త్రేతాగ్నులుగా వారు వెలుగొందుతూ ఉన్నారట. వారు మూడు ప్రవృత్తులకు ప్రతినిధులు ఆ విధంగా వెలుగొందుతూ ఉన్నారు. అంటే అంపశయ్యపై భీష్ముడు ఆచార్యుడు. ఎవరు ఆ ముగ్గురు అంటే ప్రధానంగా జ్ఞాన పిపాసి ధర్మజ్ఞుడు, ధర్మజుడు. ధర్మము తెలిసినటువంటి వాడు కనుక ధర్మజ్ఞుడు, అతనే ధర్మరాజు. ప్రశ్నలు అడిగేవాడు కనుక సాధక స్థానం ధర్మరాజుది, సాధకుడు శిష్యుడు. పరమాత్మ శ్రీకృష్ణుడు, ఆయన ఎదురుగానే కదా, ఆయన సర్వసాక్షిభూతుడు. ఈ విధంగా ముగ్గురు మహామహా యోగమయ ప్రావీణ్యం సంతరించుకున్నటువంటి యోగానికి మారురూపు అనేటువంటి వారు వేదపరంగా ఈ జ్ఞానాన్ని మనకు అందిస్తూ ఉన్నారు. భీష్ముడు కర్మయోగి అంతే కదా, శాంతనవుడైన గంగాతనయుడు, రాజ్యాధికారం ఈయనదే కానీ బ్రహ్మచర్యం పాటించాడు. ఆ కురువంశం దాన్ని కాపాడుతానన్నాడు. ఎవరు ఆ సింహాసనం మీద ఉంటే వారిని ఉద్ధరిస్తానన్నాడు. ఆ విధంగానే ఆ చరిత్ర అంతా లోగడ చెప్పుకున్నాం. కాబట్టి ప్రవృత్తి మార్గంలో ఉన్నాడు ఈయన ఇంతవరకు. ఆ ప్రవృత్తి నుండి నివృత్తికి ప్రయాణం సాగిస్తూ ఉన్నాడు భీష్ముడు. అంటే ఎవరైనా నివృత్తి మార్గంలో చరించక తప్పదు అని దీని మూలంగా మనకు అర్థమవుతుంది. నేను, నాది, అహంకారం, అభిజాత్యం, అరిషడ్ వర్గం, గుణం, త్రిగుణములు నిర్జించవలసిందే, వదిలేయాల్సిందే. ఈ ప్రయాణం ఇది ఒక స్రవంతి చెప్పుకున్నాం చాలా వివరంగా. ఐదు ఆశ్వాసాలు, ఎనిమిది వందల పేజీల సారాంశం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వింటున్నటువంటి శ్రోతలందరికీ కూడా జయాన్ని ఆకాంక్షిస్తూ ఉన్నాను. శ్రీ కవిత్రయ విరచిత andra mahabharatam లో అనుశాసనిక పర్వం పదమూడవది, వ్యాఖ్యానంగా పద్నాలుగవది పుస్తకం. శాంతి పర్వంలోని తత్వం ధర్మ వివేచనయే ఈ పర్వంలోనూ ధారావాహికంగా కొనసాగుతూ ఉంది. భీష్మ ప్రోక్త ధర్మ సూక్ష్మాల వివరణ భావితరాలకు లభిస్తుంది.
భీష్ముడు చెప్తా ఉన్నాడు ధర్మ సూక్ష్మాలన్నీ కూడా, సంఘటనలు, ధర్మ మర్మములు, తత్వ చింతనలు, ఇవన్నీ కూడా మనకి అనుశాసనిక పర్వంలో స్పష్టమవుతూ ఉంటాయి. ఇక్కడ గురుస్థానంలో భీష్ముడు ముందుగానే చెప్పుకున్నాం. తగిన శిష్యుడిగా ధర్మరాజు, తగిన శిష్యుడు. ఈ చెవితో విని ఆ చెవితో వదిలిపెట్టడం కాదు. అక్కడ ఎవరెవరు ఉన్నారు? మహర్షులు, దేవగణాలు, రాజులు, జి జ్ఞాన జిజ్ఞాస కలిగినటువంటి వాళ్ళు మాత్రమే వినగలరు. అటువంటి వాళ్ళు ధర్మరాజు అందుట్లో. కర్మయోగి భీష్ముడు అంటే కర్మ ఎలా ఉండాలి? యోగమయంగా ఉండాలి. యద్యత్ కర్మ కరోమి తదతఖిలం శంభో తవారాధనం. ఈశ్వరార్పణగా కర్మలు సాగాలి కదా. అటువంటి కర్మఠుడు భీష్ముడు, కర్మయోగి. పురుషాకారానికి ప్రాముఖ్యతనిచ్చాడు. అంటే తన వంతు పురుషాకారం, పురుష ప్రయత్నం. దీని అర్థం స్త్రీ ప్రయత్నం, స్త్రీ అలాని కాదండి. స్త్రీ అంటే శక్తిమయం, సర్వశక్తియుతుడై శక్తియుక్తులన్నింటినీ ఒడ్డి తన యొక్క ప్రయత్నానికి ప్రాణం పోస్తూ ఉత్తమ ఫలములు సాధించే సాధకుడుగా కర్మయోగి అంటారు. ఆ విధంగా ప్రాముఖ్యతనిచ్చినటువంటి వాడు. హస్తినాపుర సింహాసన పరిరక్షణయే ధ్యేయమై త్యాగి చూడండి, కౌరవ పక్షాన రణము ఆచరించి అంపశయ్యపై చేరిన ప్రవృత్తి విజ్ఞానం ఆర్జించి, చూడండి చాలా ముఖ్య ఘట్టం, ప్రవృత్తి విజ్ఞానం అది సంపాదించుకొని దాన్ని దేనికి ఉపయోగిస్తున్నాడు ఇప్పుడు? నివృత్తి సంస్కారాన్ని పండించుకున్నటువంటి పండితుడు. నివృత్తి సంస్కారాన్ని, సంసారం కాదండి, సంస్కారం. అటువంటి పండితుడు జ్ఞాని. అంటే ఏ అనుభవాలు, ఏ ఎదురు దెబ్బలు, ఏ జీవన పోరాటంలో ఎదురైనటువంటి ఘట్టాలు, ఆ మర్మాలు, వాటి యొక్క ఫలితాలు చవిచూసి జ్ఞానమయంగా తను భాసిస్తూ ఆచరించడానికి వెనుకాడక ఫలితములన్నీ కూడా దైవాధీనంగా భావిస్తూ ఆ భీష్ముడు ఆ విధంగా గురుస్థానంలో భాసిల్లుతా ఉన్నాడు. ఇక ధర్మరాజు ఇతడు జిజ్ఞాసి మాత్రమే, ముముక్షువు కాడు. భీష్ముడు ముముక్షువులోకి వెళ్తా ఉన్నాడు, ఇతడు జిజ్ఞాసి. మనం ఎక్కడుంటాం, మన స్థానమేది ఆలోచించాలి సీతారాం. అనుశాసనిక పర్వం పన్నెండు వేల శ్లోకాలని నన్నయ్య గారు పర్వ సంగ్రహంతో పేర్కొన్నారు. ఈ సంఖ్యా విషయంలో కొంత హెచ్చుతగ్గులున్నమాట వాస్తవం. ఈ అనుశాసనిక పర్వంలో చివరలో ధర్మరాజు ఆధ్యాత్మిక ప్రశ్నల వర్షం కురిపిస్తాడు. ఉదాహరణగా దారిద్ర్య దుఃఖ నివారణ అయినటువంటి జపం ఏది? అందరూ కోరుకునేది ఇదే కదా, సంపదలు కావాలి. ఏవి సంపదలు? ఐశ్వర్యము అంటే ధన కనక వస్తువాహన భోగభాగ్యములు అని మనం అనుకుంటున్నాం వాస్తవానికి. కానీ జ్ఞానమే ఐశ్వర్యము, నస్వరము, నాశము లేనటువంటిది, పంచిన కొలది తరగనిది, అది జ్ఞానం మాత్రమే, అదే ఐశ్వర్యం. అయితే దారిద్ర్య దుఃఖ నివారణ అయ్యేటువంటి జపమేది? దారిద్ర్యం ఎలా పోతుంది? భావదారిద్ర్యం కదా. దుఃఖం ఎందుకు దుఃఖం? ద్వంద్వములకు లోనై నాది నేను అనుకున్నది జరిగితే విర్రవీగటం, జరగకపోతే కృంగిపోవటం, ఆశామోహములు, ఆ పాశాబంధములో చిక్కుకొనటం, విలవిలలాడటం మనకందరికీ తెలిసినటువంటిదే. దైనందిక జీవనంలో జీవుడు బంధించబడి ఈ పంజరంలో తాను ఇది క్షేత్రమని, తాను క్షేత్రజ్ఞుడనే జ్ఞానం నశించి నేను అనేటువంటి అహంకారంతో చెలరేగిపోయి పతనం అవుతూ ఉన్నాడు. అందరికీ తెలిసినటువంటివే ఇవి, కానీ ఎవరూ పాటించం. వీటి నివారణ, దానికి కావలసిన జపం ఏది? పరిపూర్ణ ఆశ్రయమిచ్చే దైవం ఎవరు? చూడండి, దైవం మనకి ఆయన ఆశ్రయధామం కదా, తల్లి వలె మాతృక్షేత్రం అండి. ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరిని కొలవాలి అసలు? ఏది ఉత్తమ ధర్మం, ఉత్తమ జపం ఏది? ఇలా అనేక ప్రశ్నలు సంధిస్తాడు ఈయన. కర్మయోగులు, ధర్మ సాధకులు తరుణోపాయంగా ఈ ప్రశ్నలుంటాయి కర్మయోగులకు, ధర్మ సాధకులకు. కర్మ కర్మయోగులంటే మనం ఆచరించే ప్రతి కర్మ, వింటూ తింటూ కుడుస్తూ లేస్తూ నడుస్తూ పడుకుంటూ శ్వాసలు తీస్తూ జీవన విధానమే యోగమయంగా ఆచరించమంటుంది శాస్త్రం. ఇది సాధ్యమేనంటే సాధ్యమే. ఎందుకు సాధ్యం కాదు? మనకి వాళ్ళ గంజే దొరికింది, రామార్పణం అంటాం. ఆయన ఆయన మేలుకొంటాడు, పాలు అందిస్తాడు. ఆ నమ్మకం, ఆ తెగువ, ఆ జ్ఞానం, ఆ కృషి మనకు ఉండాలి కదా. పదిహేను నిమిషాలు వినటానికే కష్టపడుతున్నాం. బహు వ్యధతో విన్నవించే విన్నపం ఇది.
యోగం భాషించాలండి దేనికైనా కదా. ఏది ఉత్తమ జపం? ఈ జపం దేనికి అంటే దారిద్ర్య దుఃఖ నివారణ జపం. పరిపూర్ణ ఆశ్రయం ఇచ్చే దైవం ఎవరిని కొలవాలి? ఉత్తమ ధర్మం ఏది? ధర్మంలో కూడా ఉత్తమ ధర్మం, ఉత్తమం కానినటువంటి ధర్మం. స్వార్థ స్వార్థంతో కూడుకుంటే అధర్మం. ఉత్తమ ధర్మం అంటే సత్యనిష్ట. సత్యహరిశ్చంద్రుడే ఎన్నిసార్లు చెప్పినా చాలామంది ఉన్నారు మహానుభావులు, ఈయన అందులో ప్రముఖుడు కనుక మనకు అందరికీ అర్థం అవ్వాలి. కనుక అంటే సమాధిరోహణం గావించడం అంతే కదా, సమంగా అధిరోహించడం నీ యొక్క విద్యుక్త ధర్మాన్ని. శిశువు ఉన్నాడు, బాలుడు బళ్ళోకి వెళ్తున్నాడు, అక్షరాభ్యాసం చేసాం, చదువుకుంటున్నాడు. ఆ విద్యా విధానంలో అతను సమంగా ఉండాలి. అక్కడ లవ్ జిహాదులు పనికిరావు. కాబట్టి కర్మయోగులు, ధర్మ సాధకులు తరుణోపాయంగా ఈ ప్రశ్నలు ఉంటాయి. ఎవరికి? కర్మయోగులకు, అలాగే ధర్మ సాధకులకు. ఏది ధర్మం, ఏది అధర్మం, నా నుంచి ఏ ప్రాణికైనా ఇబ్బంది కలుగుతుందా అనే జ్ఞానం నశించిన జీవుడు అతడు ధర్మమయంగా ఉన్నాడా? నేటి పాలనా వ్యవస్థ ఏ విధంగా ఉంది? ఎందుకు ప్రతిసారి పాల ఇది పాలనా వ్యవస్థతో కూడుకున్నటువంటిదే భారతం. నాకు నేనే పాలకుణ్ణి, మీకు మీరే పాలకులు. ఈ పాలనా వ్యవస్థలో చాతుర్వర్ణాలు ఉన్నాయి, బ్రహ్మజ్ఞానం ఉంది, క్షాత్రం ఉంది, వైశ్యమున్నది, శూద్రమున్నది. ఏది తక్కువ కాదు, అన్ని వర్ణములే. ఇవి ఉంటేనే పరిపూర్ణత. జపం అంటే ఉదాహరణకు చెప్తా ఉన్నాడు, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః సర్వలోక గురవే నమ సర్వలోక పిత్రే, పితృస్థానం, నమః సర్వలోక పితామహాయ నమ సర్వలోక పితామహాయ నమ సర్వలోకేశ్వరాయ నమ సర్వలోక విశిష్టాయ నమ సర్వలోక సుఖప్రదాయ నమ సర్వలోక కర్త్రే నమ సర్వలోక భద్రే నమ సర్వలోక హంత్రే నమ సర్వలోక నిధయే నమ సర్వలోక విధానాయ నమ సర్వలోకహితాయ హితకరాయ నమ సర్వలోక ధ్రువాయ నమ సర్వలోక ధ్రువాకరాయ నమో విష్ణవే ప్రభ విష్ణవే కే. ఇది మహాజపం. దీన్ని వివరించడానికి చాలా సమయం పడుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ అంటే సర్వ ప్రాణి కోటిలో ఈ సృష్టిలో వసుదేవతత్వం, దీన్ని చెప్పుకున్నాం మనం, ఆయనే వ్యాపించి ఉన్నాడు కదా నీలో నాలో సర్వే సర్వత్ర. నమ సర్వలోక గురవే గురుస్థానం, నా గురోరధికం గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పంతుల్ మెంతుల్ కాదండి గురువు అంటే.
నమ సర్వలోక పిత్రే, పితృస్థానం అంటే పాలనా యంత్రాంగం. తండ్రి ఒక్కడు సక్రమంగా ఉంటే కుటుంబం యావత్తు సభ్యులందరూ సక్రమంగా ఉంటారు. నమ సర్వలోక పితామహాయ నమ సర్వలోక ప్రప్రతామహాయ. తండ్రి, తాత, ముత్తాత, వంశం వంశం ఈయనే కదా నిలిపేది. నమ సర్వలోక ఈశ్వరాయ నమః. ఈశ్వర సర్వభూతానాం హృదయ సమర్జున తిష్టతి చెప్తా ఉంటాడు. కాబట్టి ఆయన సర్వలోక విశిష్టాయ నమ సర్వలోక సుఖప్రదాయ. ఈ లోకాలన్నీ కూడా లోకా సమస్త సుఖినో భవంతు అంటాం. ఆ విధంగా ఉంటుంది. మిగతా విషయం రేపు ముచ్చరించుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్ మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా, శివాజ్ఞగా సమర్పించబడుతున్న ఈ కార్యక్రమాన్ని విన మనవి, ఆదరించ ప్రార్థన, మాతలు వినపరమై గర్భస్థ శిశువులకు వినిపించే ప్రార్థన. గడప లోపల కులం, గడప దాటితే హిందువులం. ధర్మో రక్షతి రక్షిత. శ్రీ రామా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ మనవి. అందరికీ దండం పెట్టి మరీ మరీ వేడుకుంటున్నా, తప్పక విన మనవి. సీతారాం.